Nirmal జిల్లా కేంద్రంలోని డాక్టర్ కావేరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ కావేరి గ్రంథాలయంలో జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువ కవి, కళాకారుడు పోలీస్ భీమేష్ మాట్లాడుతూ.
దేశం యొక్క విలువ, మన దేశం యొక్క అంటే ఉన్నతత్వం, మన యొక్క ప్రవర్తన, అంటే మన దేశంలో ఎట్లా మెదులుతాం, ఎట్లాంటి భావాలు ఉంటాయి, పరస్పర సంబంధాలు ఏ విధంగా ఉంటాయి, అంటే మనం తోటి వాళ్ళతో ఏ విధంగా నడుచుకుంటాము, పరస్పరంగా ఎవరైనా సహకారం చేసుకుంటాము. కాబట్టి అట్లాంటి విషయాలని పాశ్చాత్య దేశాలకు పోయి ఎక్కడ అంటే ఛాన్స్ ఇవ్వకుండా ఉండే సిచ్యువేషన్లో లాస్ట్ చివరి క్షణంలో ఆయనకు ఒక అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకొని అందరి దృష్టిని ఆకర్షించిన వ్యక్తి స్వామి వివేకానంద. అంటే మనకు దాదాపు ఒక 100 సంవత్సరాల పైన, 2 సంవత్సరాలు అవుతుందో 100 సంవత్సరాలు అవుతుందో, ఎక్కువ అవుతుంది కాబట్టి.